Hello my dear friends, my dear champions, my dear winners. మన ఫ్యామిలీ కోసం రాత్రింబవళ్ళు కష్టపడతాం. కానీ ఒక అనుకోని సిచ్యువేషన్, ఒక అనుకోని ప్రమాదం, ఒక అనారోగ్యం, ఒక క్షణంలో మన కుటుంబం మొత్తం అప్పుల బరువులో కూరుకుపోతుంది. కానీ ఒక చిన్న నిర్ణయం, ఒక తెలివైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ భారాన్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు. అదేంటో తెలుసా మీకు? ఎస్ my dear friend, మనలో చాలామంది డే అండ్ నైట్ కష్టపడతారు, జాబ్ చేస్తారు, బిజినెస్ చేస్తారు. కానీ ఒక అనుకోని సంఘటన వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అవుతాము. బిల్ చూస్తే ఒక్కసారి హడలెత్తిపోతాము. ఈ హాస్పిటల్ బిల్ ప్రమాదం వల్ల వచ్చిన ఖర్చు మొత్తం, మనం సేవింగ్ చేసిన ఆ డబ్బు మొత్తం కొద్ది రోజుల్లోనే ఖాళీ అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇలాంటి వేళ కుటుంబం కన్నీళ్ళలో మునిగిపోతుంది. ఇది మనం ఎవ్వరు కోరుకోం కదా, అనుకోని సిచ్యువేషన్ కావాలని రావాలని. బట్ ఇన్ that situation మీకు ఒక పరిష్కారం అవసరం అవుతుంది. My dear friends, మనం తక్కువ సంపాదిస్తున్నామా ఎక్కువ సంపాదిస్తున్నామా కాదు, మనం ఎంత హెల్తీగా వెల్తీగా ఆలోచిస్తున్నాం అన్నది ఇంపార్టెంట్, ఎంత తెలివిగా ఆలోచిస్తున్నాం అన్నది ఇంపార్టెంట్, ఫ్యామిలీ కోసం ఎంతగా కష్టపడుతున్నాం అన్నది ఇంపార్టెన్స్ కాదు. ఆ ఫ్యామిలీ కోసం నువ్వు సేఫ్టీ సెక్యూరిటీగా ఎలా ఉంటున్నావు, ఎలా ఆలోచిస్తున్నావు, ఏం యాక్షన్స్ చేస్తున్నావు, ఎలాంటి ప్లాన్స్ చేస్తున్నావు అన్నది చాలా ఇంపార్టెంట్. ఎంతో కష్టపడి సంపాదించిన మీ సేవింగ్స్ అన్నీ కూడా ఒక్కరోజు హాస్పిటల్ అడ్మిట్ అయితే మీ సేవింగ్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. అదే దీనికి పరిష్కారం ఒక ఇన్సూరెన్స్. My dear friend, ఒక ఇన్సూరెన్స్ అనేది మనకు రక్షణగా నిలుస్తుంది, మన ఫ్యామిలీకి రక్షణగా నిలుస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ మీ మెడికల్ బిల్లును కవర్ చేస్తుంది, ఒక ఊరటనిస్తుంది, ఒక భరోసానిస్తుంది. నా ఫ్యామిలీకి ఒక ఆర్థిక భద్రత నేను కల్పిస్తున్నాను, మెడికల్ భద్రత కల్పిస్తున్నాను అనే ధైర్యం మీకు ఉంటుంది. లైఫ్ ఇన్సూరెన్స్ మనకి ఏదైనా జరిగితే అనుకోని సంఘటన కుటుంబం మొత్తం ఆర్థికంగా రక్షణ పొందుతుంది. ఎమర్జెన్సీ కండిషన్, ఇప్పుడు మనం బతికున్నప్పుడు మన ఫ్యామిలీ కోసం ఎంతగా ఆలోచిస్తున్నాము. మనం ఇంటి నుంచి బయటకు వెళ్తే ఒక రోజు 2-3 డేస్ ఊరికి వెళ్తే ఇంట్లో ఖర్చుల కోసం ఎన్ని డబ్బులు ఇచ్చిపోతున్నాము.
అవసరాలకు ఎన్ని ఖర్చులు వెళ్ళిపోతున్నాము? ఒక 1 మంత్ ఏదో టూర్కి ప్లాన్కి, లేకపోతే బిజినెస్ పని మీద, ఆఫీస్ పని మీద ఒక 1 మంత్ టూర్కి వెళ్తే ఇంట్లో ఎన్ని డబ్బులు ఇచ్చిపోతున్నాము? నిజంగా నువ్వు ఈ భూమి మీదే లేనప్పుడు నీ ఫ్యామిలీ కోసం నువ్వు ఎంత డబ్బులు ఇస్తావు? ఎంత ఆర్థిక భద్రతను ఇచ్చిపోతావు? My dear friend, నీ కుటుంబం మీద ప్రేమ ఉంటే, నీ ఫ్యామిలీ మీద, నీకు పిల్లల మీద ప్రేమ ఉంటే నువ్వు ఎంత డబ్బులు ఇస్తున్నావు కాదు, నువ్వు ఎంత సేఫ్టీ, సెక్యూరిటీని, ఆర్థిక భద్రతను సృష్టించిపోతున్నావు అనేది ఇంపార్టెంట్. ఆ ఆర్థిక భద్రతనే నీ ఫ్యామిలీని రోడ్డున పడకుండా చేస్తుంది. అదే మీ కుటుంబానికి రక్షణగా నిలుస్తుంది. My dear friend, health insurance health medical bills cover చేస్తుంది. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది నీ లైఫ్లో నువ్వు నష్టపోయిన మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను, ఒక ఆదాయాన్ని ఇస్తుంది, లంసమ్ అమౌంట్ ఇస్తుంది. మీకు బిజినెస్ ఇన్సూరెన్స్ అనుకోని నష్టాల నుంచి, వ్యాపారం నుంచి, మీకు అనుకోని సంఘటన వల్ల లాసెస్ నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. My dear friend, ఒక కుటుంబం హాస్పిటల్ బిల్ కోసం 5 లక్షలు ఖర్చు చేయాలి, కానీ వారికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండటంతో ఆ బిల్లు మొత్తాన్ని ఆ కంపెనీ పాలసీ కవర్ చేస్తుంది. ఇన్సూరెన్స్ లేకపోతే ఆ కుటుంబం అప్పుల్లో మునిగిపోతుంది. My dear friend, మీరు బయట ఎన్ని ప్రాపర్టీలు కొన్నా, ఎక్కడ ఎంత సేవింగ్ చేసినా, ఒక చిన్న మొత్తంలో మీ కుటుంబానికి సరిపడా ఒక 5 లక్షలు కానీ 10 లక్షల ఒక మెడికల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీ మైండ్, మీ పీస్ ఆఫ్ హార్ట్, ఎనీథింగ్ ఏదైనా మీ కుటుంబానికి ఉన్న రక్షణ మీరు ఎన్ని డబ్బులు సంపాదించినా ఉండదు my dear friend. కాబట్టి my dear friend, డబ్బు మళ్ళీ సంపాదించవచ్చు, కానీ మనసుకు ఒక నమ్మకాన్ని, కుటుంబానికి భరోసాని అవి ఇన్సూరెన్స్ వల్లే సాధ్యమవుతాయి. My dear friend, foreign countries కూడా అన్నీ కూడా ఫస్ట్ చూపించేది ఫస్ట్ వాళ్ళ ఆర్థిక భద్రత, వెల్త్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఫ్యామిలీ కోసం ఆలోచించి మెయిన్ ఇంపార్టెన్స్ ఫస్ట్గా మొదటగా health insurance, life insurance, term insurance తీసుకోవాలంటారు. But మన ఇండియన్ కల్చర్లో ఇది లాస్ట్ ప్రియారిటీగా పెట్టుకుంటారు. My dear friend, ఎప్పుడైతే మీ కుటుంబం కోసం ఎంత ప్రేమగా ఉంటారో, ఎంత రక్షణగా, ఎంత భరోసాగా చూసుకుంటారో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. సో ఇన్సూరెన్స్ అనేది మీకు ఎంత ఆర్థిక భద్రతను ఇస్తుంది. మీరు లక్షల కోట్లు సంపాదించవచ్చు, బట్ లక్షల కోట్లు మీరు ఉంటేనే సంపాదించి పెడతారు. మీరు ఉన్నా లేకున్నా ఒక కుటుంబానికి భరోసా మాత్రం ఒక ఇన్సూరెన్స్ వల్లే సాధ్యమవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను my dear friend. కాబట్టి my dear friend, ఆలస్యం చేయకండి. మనం గుడికి వెళ్తే చెప్పులు బయట విడిచిపెడితే అతనికి 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు ఇస్తాము.
చెప్పులు కాలికి వేసుకునే చెప్పులకే నువ్వు 5 రూపాయలు ఇచ్చి సేఫ్టీ సెక్యూరిటీ చూసుకుంటున్నావు. అలాంటిది my dear friend, నీ హెల్త్కు, నీ ఫ్యామిలీ హెల్త్కు, మన ఫ్యామిలీ భద్రతకు ఆలోచించలేవా ఫ్రెండ్స్? My dear friends, ఇంకా ఆలస్యం చేయకండి. ఇప్పుడే ఒక health insurance, life insurance, term insurance plan చేయండి. మీ కుటుంబ భద్రత కోసం మీరు తీసుకునే ఈ ఒక్క నిర్ణయం రేపటి వారి జీవితాన్ని మార్చేస్తుంది my dear friend. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నిజంగా హార్ట్ఫుల్గా ఫీల్ అయితే, మీకు ఉపయోగకరంగా ఉంటే దీన్ని లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని మీ వెల్త్ క్రియేషన్ కోసం, మరిన్ని కుటుంబ భద్రత కోసం, మరిన్ని ఫైనాన్షియల్ టిప్స్ కోసం ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you. Signing off, Dr. Ravi Siddula. Thank you so much.